మాజీ మంత్రి KTR lunch motion petition పై హైకోర్టు తీర్పు ఇవ్వనుంది. ఏసీబీ విచారణలో కేటీఆర్ తో కలిసి లాయర్ కూర్చోటానికి వీల్లేదని హైకోర్టు చెప్పింది. ఏసీబీ ఆఫీసులో కేటీఆర్ కు దూరంగా లాయర్లు ఉండేందుకు అనుమతి ఇచ్చింది. ఏసీబీ కార్యాలయంలో న్యాయవాదికి కనిపించేలా విచారణ గదులు ఉన్నాయా అని ఏఏజీని ప్రశ్నించింది. విచారణ సమయంలో ఆడియో, వీడియో రికార్డు చేయాలని ఆదేశాలు ఇచ్చింది. ముగ్గురు లాయర్ల పేర్లు ఇవ్వాలని కోరింది. మాజీ మంత్రి KTR lunch motion petition పై హైకోర్టు తీర్పు ఇవ్వనుంది. ఏసీబీ విచారణలో కేటీఆర్ తో కలిసి లాయర్ కూర్చోటానికి వీల్లేదని హైకోర్టు చెప్పింది. ఏసీబీ ఆఫీసులో కేటీఆర్ కు దూరంగా లాయర్లు ఉండేందుకు అనుమతి ఇచ్చింది. ఏసీబీ కార్యాలయంలో న్యాయవాదికి కనిపించేలా విచారణ గదులు ఉన్నాయా అని ఏఏజీని ప్రశ్నించింది. విచారణ సమయంలో ఆడియో, వీడియో రికార్డు చేయాలని ఆదేశాలు ఇచ్చింది. ముగ్గురు లాయర్ల పేర్లు ఇవ్వాలని కోరింది. మాజీ మంత్రి KTR lunch motion petition పై హైకోర్టు తీర్పు ఇవ్వనున్నట్లుగా సమాచారం. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ మరి ఫోన్ ద్వారా అందిస్తారు. Sunil,
KTR lunch motion petition పై ఆర్గ్యూ జరిగింది. కాసేపటి క్రితమే దీనికి సంబంధించి విచారణ కూడా పూర్తయింది. మరి కాసేపట్లో హైకోర్టు తీర్పు కూడా వెలువరించబోతుందని చెప్పాలి. కేటీఆర్ రేపు ఏసీబీ ముందు హాజరు కావాల్సింది. ఏసీబీ హాజరయ్యే ముందు తనతో పాటు తన అడ్వకేట్ ని కూడా అనుమతించాలని ఈ రోజు ఆయన హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ ని హైకోర్టు అగ్రి చేసిన తర్వాత వాదనలు కూడా జరిగాయి. ఇక దానికి సంబంధించి మరి కాసేపట్లోనే తీర్పు వెలువడబోతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే కోర్టు ఇటు ఏసీబీ హాల్లోకి కేటీఆర్ తో పాటు ఆయన పక్కన కూర్చునేయడానికి అనుమతి లేదు అని అయితే కోర్టు స్పష్టంగా చెప్పింది. కాకపోతే ఏసీబీ ఆఫీస్ లోకి కేటీఆర్ కనిపించే విధంగా న్యాయవాదులకు అవకాశం ఉందా అని చెప్పేసి కూడా అడిషనల్ అడ్వకేట్ జనరల్ ని ఇటు హైకోర్టు ప్రశ్నించింది. ఆ మేరకు ఆయన కూడా తాను ఏసీబీ అధికారులతో మాట్లాడి వివరాలు చెప్తానని చెప్పేసి తనకు కొంత సమయం కావాలన్నారు. 4 గంటలకు తీర్పు ఉండబోతుంది. ఆయన వివరాలను కూడా ఇటు హైకోర్టు ముందు ఉంచబోతున్నారు. ఇప్పటికే ఏసీబీ కేటీఆర్ కు జారీ చేసిన నోటీస్ లో స్పష్టంగా పేర్కొంది, ఎట్టి పరిస్థితుల్లో హైకోర్టు ఎట్టి పరిస్థితుల్లో న్యాయవాదికి అనుమతి లేదు అనేది ఏసీబీ చెప్పింది. అంతేకాకుండా ఇంకా వివరాలు ఏమన్నా కావాలి అని చెప్పేసి కూడా ఆయన అడిగినప్పుడు ఆ విచారణకు వస్తే ఆ వివరాలన్నీ తాము అడిగే ప్రశ్నలు కావచ్చు, కేటీఆర్ ఇచ్చే సమాధానాలు, వాటన్నిటికి సంబంధించి తాము మళ్ళీ తర్వాత సమయం ఇస్తామని చెప్పేసి కూడా ఏసీబీ చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు హైకోర్టు ఏం చెప్పబోతుంది అనేది చూడాలి. ఒకవేళ ఒక క్లారిటీ అయితే హైకోర్టు నుంచి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఆ కేటీఆర్ తో పాటు ఆయన పక్కన కూర్చునేందుకు విచారణ జరిగే సమయంలో ఆయన లాయర్కి అయితే అనుమతి లేదు. కాకపోతే ఆయనతో పాటు న్యాయవాదిని తీసుకువెళ్లేందుకు అనుమతిచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే ముగ్గురు న్యాయవాదుల పేర్లు సూచించాలని చెప్పేసి కూడా హైకోర్టు అడిగిన నేపథ్యంలో వాళ్ళ ముగ్గురికి ఇస్తుందా, ఒకరికి ఇద్దరికి ఇస్తుందా అనేది కూడా చూడాలి. ఒకవేళ అనుమతి ఇచ్చినప్పటికీ మాత్రం ఆ హాల్లో కాకుండా, కేటీఆర్ ని విచారించే గదిలో కాకుండా ఆ పక్క గదిలో ఉంచే అవకాశం ఉంటుంది. కేటీఆర్ పై థర్డ్ డిగ్రీ ప్రయోగించే అవకాశాలు లేవు అని చెప్పేసి కూడా హైకోర్టు వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఇక న్యాయవాదిని ఒకవేళ అనుమతించినప్పటికీ కేటీఆర్ పక్కన కూర్చునే అవకాశాలు అయితే ఖచ్చితంగా లేవు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. రేపు కేటీఆర్ ఏసీబీ ముందు హాజరు కావాల్సి ఉంది. ఇప్పటికే ఆయనకు 6వ తేదీన హాజరు కావాలని చెప్పేసి నోటీసులు ఇచ్చింది. ఆ నోటీసులకు సంబంధించి కూడా మనం చూసాం, దాదాపుగా ఆయన ఏసీబీ ఆఫీస్కి వచ్చి ఆ ఆఫీస్ ముందు నుంచి వెనక్కి తిరిగారు, తనకు న్యాయవాదిని అనుమతించలేదని చెప్పేసి ఈ రోజు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు కూడా ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. ఇక రేపు ఏం జరగబోతుంది అనేది చూడాలి. కేటీఆర్ ఖచ్చితంగా అయితే విచారణకు హాజరు కావాల్సినటువంటి పరిస్థితి. ఏసీబీ ముందు ఏసీబీ అడిగే ప్రశ్నలకు కూడా సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఏసీబీ ఎటువంటి ప్రశ్నలు అడుగుతుంది ఏంటి అనేది కూడా ఆసక్తిగా రేపుతున్నటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఈ కేసులో కేటీఆర్ కు వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయని చెప్పాలి. ఏసీబీ ఎప్పుడైతే కేసు నమోదు చేసిందో ఆ కేసుని స్క్వాష్ చేయాలని చెప్పేసి హైకోర్టుని ఆశ్రయించారు. హైకోర్టు అన్ని అంశాలను పరిగణన తీసుకుని ఈ కేసు విచారణ చేయదగిన అంశంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏసీబీ విచారణ చేసుకోవచ్చు అని చెప్పేసి కేటీఆర్ క్వాష్ పిటిషన్ కొట్టేసింది. ఆ క్వాష్ పిటిషన్ కొట్టేయడంతో కేటీఆర్ మరోసారి హైకోర్టును ఆశ్రయించి తన న్యాయవాదినైనా అనుమతించాలి అని చెప్పేసి పిటిషన్ దాఖలు చేశారు. దానికి సంబంధించి కాసేపట్లోనే తీర్పు కూడా వెలువడబోతుంది. Sasirekha.
Okay, right, thank you Sunil.